హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో 5 to 10 words మనం నేర్చుకోబోతున్నాము. డైలీ నేను 5 to 10 words అనేవి నేను అప్లోడ్ చేస్తుంటాను. ఈ వర్డ్స్ అనేవి మనకి ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఎందుకంటే ఒక సెంటెన్స్ని మనం ఫ్రేమ్ చేయాలంటే ముందుగా మనకి వర్డ్ మీనింగ్ అనేది తెలిసి ఉండాలి. అప్పుడే మనం ఎలాంటి సెంటెన్స్ అయినా మనం ఫ్రేమ్ చేయగలుగుతాము. వర్డ్స్ మీనింగ్ ఒకటి కాకుండా ఒక సెంటెన్స్ అలాగే అది ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఎలా ప్రొనౌన్స్ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆల్ఫాబెట్ ఏ లెటర్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం, అప్ టు జెడ్ వరకు ఉండే వర్డ్స్ అన్నీ మనం వాటి మీనింగ్స్ అన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ వన్ చూద్దాం, ఏ లెటర్తో స్టార్ట్ అయ్యేది అబాకస్. దాన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలంటే ఎబాకస్ అని అనాలి. నెక్స్ట్ అబాకస్ అనేది నౌన్. నౌన్ అంటే ఏమి? పేర్లను తెలిపేదాన్ని నౌన్ అని అంటాము. దాని అర్థం ఏంటంటే a frame with sliding beads used for counting and calculations. అంటే ఒక ఫ్రేమ్ బీడ్స్తో ఉన్నదాన్ని అది దేనికి యూజ్ చేస్తామంటే కౌంటింగ్ అలాగే క్యాలిక్యులేషన్స్కి యూజ్ చేసే ఒక ఫ్రేమ్ని మనం అబాకస్ అంటాము. దాన్ని తెలుగులో మీనింగ్ పూసపు చట్రం. ఇప్పుడు ఒక సెంటెన్స్ ఫ్రేమ్ చేద్దాం. Students use abacus to learn counting numbers. Counting నెంబర్స్ని మనం నేర్చుకోవడానికి స్టూడెంట్స్ ఈ అబాకస్ని యూజ్ చేస్తారు అని అర్థం. ఇప్పుడు సెకండ్ వర్డ్ చూద్దాం, అబౌట్. అబౌట్ అంటే మీకు తెలిసిందే, గురించి అని. ఇది అబౌట్ అని మనం తెలుగులో ప్రొనౌన్స్ చేస్తాము. ప్రిపోజిషన్. ప్రిపోజిషన్ అంటే ఏమి? పొజిషన్ని తెలిపేదాన్ని మనం ప్రిపోజిషన్ అంటాం. ఆన్ the subject of అంటే గురించి, దేని గురించి అయినా తెలిపేదాన్ని మనం అబౌట్ అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెంటెన్స్ చూద్దాము. This book is about birds. ఈ బుక్ అనేది బర్డ్స్ గురించి ఉంది అని. నెక్స్ట్ ఇంకొక మీనింగ్ ఏమి అంటే a little more or less than, లేదా సుమారుగా మనము తెలుగులో అంటాం కదా, దాన్ని ప్లేస్లో మనం అబౌట్ అని ఇంగ్లీష్లో చెప్తాము. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. She is about 50 years old అంటే ఆమె సుమారుగా 50 ఇయర్స్ ఓల్డ్ ఉంది అని అర్థం. నెక్స్ట్ వన్ చూద్దాం ఇప్పుడు అబోవ్. అబోవ్ అంటే పైన, మీకు తెలిసిందే. ఇది కూడా ప్రిపోజిషన్. ఒక పొజిషన్ని తెలిపేదాన్ని ప్రిపోజిషన్ అంటామని చెప్పినాం కదా. Next at a higher level, ఏదైనా హయ్యర్ లెవెల్లో ఉన్నదాన్ని మనం పైన అంటాం కదా, అబోవ్ అంటే పైన. There is a mirror above the sink. Sink పైన మిర్రర్ ఉంది అనడానికి మనం ఈ సెంటెన్స్ని యూజ్ చేస్తాం. నెక్స్ట్ అబోవ్ అంటే ఇంకో విధంగా ఎట్లా అంటే మోర్ దెన్ యాన్ అమౌంట్, ఇంకా అధికంగా అంటే అధిక అని చెప్పేటప్పుడు కూడా మనం అబోవ్ని యూజ్ చేస్తాం. The temperature is above average this winter అంటే టెంపరేచర్ అనేది ఈ వింటర్లో కొంచెం యావరేజ్ కంటే ఎక్కువగా ఉంది అని. నెక్స్ట్ అబ్రాడ్. అబ్రాడ్ అనేది ఎలా పలకాలి అంటే అబ్రాడ్ అని తెలుగులో ఈ విధంగా ప్రొనౌన్స్ చేయాలి. నెక్స్ట్ అడ్వర్బ్. అడ్వర్బ్ అంటే ఏమి?
The word which answers the questions why, what, WH వర్డ్స్కి answers ఇచ్చే వాటికి మనం అడ్వర్బ్ అంటాము. ఇక్కడ ఏముంది? అబ్రాడ్ అంటే అడ్వర్బ్ అని ఉంది కదా. Next in or to another country అంటే in or to another country, country వేరే కంట్రీలో అయినా లేదంటే మన కంట్రీలోనే అని, విదేశాలలో అని దాని అర్థం అబ్రాడ్ అంటే. My aunt lives abroad. ఇక్కడ అబ్రాడ్ అంటే వేరే దేశంలో, మా ఆంటీ వేరే దేశంలో నివసిస్తుంది, విదేశాలలో నివసిస్తుంది అని అర్థం. నెక్స్ట్ ఆబ్సెన్స్. ఆబ్సెన్స్ని ఎలా పలకంటే అబ్సెన్స్ అంటాము. ఇది noun. A time when a person or thing is not there. ఏదైనా ఒక పర్సన్ కానీ థింగ్ కానీ అక్కడ లేకుండా ఉండడం ఆ సమయంలో దాన్ని మనం లేకపోవట అని తెలుగులో అంటాము. I'm doing my friend's job in her absence. మా ఫ్రెండ్ ప్లేస్లో నేను ఆ జాబ్ని నేను చేస్తున్నాను ఆమె లేనందువలన అని. నెక్స్ట్ అబ్జల్యూట్. దాన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలంటే అబ్జల్యూట్ అంటాము. ఇది ఒక అడ్జెక్టివ్, అంటే పర్ఫెక్ట్, కంప్లీట్ అని అర్థము, పరిపూర్ణమైన లేదంటే ఖచ్చితమైన. I have absolute faith in my teacher. ఇక్కడ ఫెయిత్ అంటే నమ్మకం, మా టీచర్ మీద ఖచ్చితమైన నమ్మకం ఉంది అని. నెక్స్ట్ అకాడమిక్. అకాడమిక్ అంటాము. ఇది కూడా adjective. Something that is connected with education in school or college అంటే విద్యా సంబంధమైనది అని అర్థము. The academic year commences in the month of June. Academic year అనేది మనకు జూన్లో స్టార్ట్ అవుతుంది అని ఇక్కడ ఒక సెంటెన్స్ ఇచ్చినారు. కమెన్స్ అంటే స్టార్ట్ అవ్వడం, ఆ మంత్లో స్టార్ట్ అవుతుంది అకాడమిక్ ఇయర్ అని. Next accident. Accident అనేది noun. One that happens by chance or unexpectedly అంటే మనం అనుకోకుండా జరగడాన్ని మనం యాక్సిడెంట్ అంటాము. మోస్ట్లీ విత్ నెగిటివ్ రిజల్ట్స్, ఎక్కువగా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. He met with an accident. అతను యాక్సిడెంట్కి గురైనాడు అనడానికి ఒక సెంటెన్స్ ఇది. నెక్స్ట్ యాక్సిడెంటల్లీ అంటే యాక్సిడెంటల్లీ చూద్దాం. బై ఛాన్స్ లేదా not planned, అకస్మాత్తుగా లేదంటే అనుకోకుండా జరగడాన్ని యాక్సిడెంటల్లీ అని అంటాం. ఇది adverb. He met his friend accidentally in the park. అనుకోకుండా అతని friend accidentally in the park, పార్క్లో అనుకోకుండా తన ఫ్రెండ్ యాక్సిడెంట్కి గురైనాడు అని. నెక్స్ట్ అకోమోడేట్ అంటే దాన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలంటే అకమోడేట్ అంటాము. అకమడేట్స్, అకమడేటింగ్, అకమడేటెడ్ ఇవన్నీ వర్బ్స్, అంటే యాక్షన్ తెలిపే వాటిని వర్బ్స్ అంటాము. దీని meaning provide lodging or sufficient space అంటే వసతి కల్పించడం, హాస్టల్స్ ఫెసిలిటీస్ ఇవన్నిటిని అకమడేట్ అంటాము. నెక్స్ట్ దీనికి ఒక సెంటెన్స్ చూద్దాము. The school is not big enough to accommodate all the students. అంటే అందరు స్టూడెంట్స్కి అకమడేషన్ ఇవ్వడానికి స్కూల్ అనేది ఎక్కువ స్పేస్ లేదు స్కూల్లో అని. నెక్స్ట్ ఇప్పుడు అకామిడేషన్. అకామిడేషన్ అంటాము. అది కూడా noun. A room or building in which someone may live or stay. ఏదైనా ఒక బిల్డింగ్ కానీ ఒక రూమ్ కానీ నివసించడానికి ఉండడాన్ని మనం అకామిడేషన్, దీన్నే మనం వసతి అంటాము. నెక్స్ట్ ఒక సెంటెన్స్ చూద్దాం. This building is used as an accommodation for guest. Guest కోసం ఉండడానికి ఈ బిల్డింగ్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఇవండి ఈరోజు 5 to 10 words. నేను డైలీ అనేది వర్డ్స్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఈ వర్డ్స్ని కనీసం మీరు నేర్చుకున్నట్లయితే మనం సొంతంగా సెంటెన్స్ని ఫ్రేమ్ చేయగలము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఇంకా తెలిసిన వాళ్ళకి.